ఆయన నివసించారు. అసలు నజరేతు అనే ఊరు ఏంటి అని అంటే మనం చూస్తే యెరూషలేములో ఒక చిన్న ప్రాంతం నజరేతు అనే ఊరు. ఆ ఊరంటేనండి ప్రతి ఒక్కరికి ఏంటంటే ఇది వేస్ట్, ఎందుకు పనికిరాని ఊరు అంటే ప్రతి ఒక్కరు అసహించుకునే ఊరు అనమాట. ఏ ఊరు? నజరేతు అనే ఊరు. నజరేతు అనే ఊరిలోనంటండి ఎవరైనా దొంగ దొంగతనాలు చేసేసి ఆ నజరేతు ఊరు ఎలా ఉండేదంటే కొండలతోనూ గుహలతోనూ నిండిపోయేది. ఆ ఒక అడవి ప్రాంతంలా ఉండేది. ఎవరైనా దొంగతనం చేసి వారు దొంగలు ఏం చేసేవారంటే ఆ గుహల్లో తలదాచుకుంటూ ఉండేవారు. రాజుల్ని ఎదిరించిన వారు కూడా పారిపోయి ఆ గుహల్లో తలదాచుకుంటూ ఉండేవారు. అంటే దొంగలకు కానీ రాజుని ఎదిరించిన వారికి కానీ ఏది స్థావరమై ఉండేది? నజరేతు అనే ఊరు. అది ఒక చీకటి ప్రాంతంగా ఎంచారండి. ప్రజల్లో కూడా ఏమని ఉండేవారంటే, అయ్యో నజరేతు ఊరిలోంచి మంచిది ఏదైనా వస్తుందా? ఏది రాదు, అటువంటి పాడైపోయిన ఊరు అని చెప్పేసి అనేవారు. నెక్స్ట్ ప్రవక్తలు కూడా అయ్యో ఈ ప్రాంతము శపించబడిన ప్రాంతం అని చూసేవారు. రాజులు కూడా దానిని పరిపాలించడానికి కూడా ఇష్టపడేవారు కాదు. రాజుల దృష్టిలో కూడా అది ఉండేది కాదు. ఏ ప్రాంతము? నజరేతు అనే ప్రాంతం. అంటే అందరూ అసహించుకున్నారు. మనుషుల్లో కూడా నిష్ప్రయోజనమైన ఊరు నజరేతు ఊరు. కానీ మనుషుల్లో నిష్ప్రయోజనం కావచ్చు, ప్రవక్తల్లో నిష్ప్రయోజనం కావచ్చు, రాజులలో నిష్ప్రయోజనం కావచ్చు, కానీ దేవుడు ఏది ఎన్నుకున్నాడో తెలుసా అండి? నజరేతు అనే ఊరును మాత్రమే ఎన్నుకున్నాడు. ఆయన గొప్ప రాజు కదా, పెద్ద ఊరు ఎన్నుకోవచ్చు కదా ఆయన పెరగడానికి, దాన్నే ఎందుకని ఎన్నుకున్నాడండి? ఎందుకనంటే దేవుడు ప్రజల్లో ఎంత ఎలా ఉన్నా కూడా ఆయన పాపుల కోసం ప్రాణం పెట్టడానికి లోకానికి వచ్చాడు. నిష్ప్రయోజనమైన వారిని ప్రయోజనకరముగా మార్చడానికి దేవుడు ఈ లోకానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే నజరేతు అనే ఊరు నిష్ప్రయోజనము, ఎందుకు పనికిరాని ఊరు, అటువంటి ఊరిని కూడా దేవుడు ఎన్నుకున్నాడు అని అంటే ఒక పాఠాన్ని మనకు చెప్తూ ఉన్నాడు. ఏం పాఠం అంటే, నువ్వు ఎంత ప్రయోజనకరంగా అప్రయోజనకరంగా ఉన్నా, నిష్ప్రయోజనకరంగా ఉన్నా, ఎంతమంది ఎన్ని అన్నా కూడా నీవు నాకు కావాలి, నీవు నా సొత్తు అంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైతే నజరేతు అనే ఊరును దేవుడు ఎన్నుకున్నాడో ఆ ఊరిలో ఆయన ఎక్కువగా ఏం చేశాడంటే పెరిగాడు. ఆ ఊరిలోనే ఎక్కువగా సంచరించాడు. ఎక్కువగా సంచరించిన మూలన ఏం జరిగిందనంటే ఆయన సేవకు వెళ్తూ ఉన్న సమయంలో ఎప్పుడైతే ఆ ఊరిలో ఆయన నివసించాడో ఆ ఊరికి విలువ వచ్చింది. దేవుణ్ణి ఎప్పుడైతే మన జీవితంలోకి ఆహ్వానిస్తామో, ఆయన సొంత రక్షకుడిగా ఎప్పుడైతే అంగీకరిస్తామో మన జీవితాలకు కూడా విలువ వస్తుందండి. కనుక దేవుని మన సొంత రక్షకునిగా అంగీకరించాలి. ఎప్పుడైతే నజరేతు అనే ఊరిలో ఆయన పెరుగుతూ ఉన్నాడో, సువార్త సేవలకు వెళ్తూ ఉన్నప్పుడు ఆయన వెళ్తూ ఉన్నాడండి సేవ చేస్తూ ప్రతి జన సమూహముతో వెళ్తూ ఉన్న సమయంలో త్రోవ పక్కన ఒక గుడ్డివాడు ఉంటాడు. ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ గుడ్డివాడు ఏమని పిలుస్తాడో తెలుసా?
ఏమని పిలుస్తాడండి? నజరేయుడైన యేసు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనకి పేరు పక్కన ఏముంది? ఇంటి పేరుంది. మరి ఆయన ఇంటి పేరు ఏంటండి? నజరేయుడైన యేసు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు పనికిరాని ఊరు, నిష్ప్రయోజనమైన ఊరు, ప్రతి ఒక్కరికి అవసరం లేని ఊరు, అటువంటి ఊరినే ఆయన ఏం చేశాడు? తన పేరుకు ముందుగా చేర్చుకున్నాడు. అంటే ఎంత గొప్ప విలువ అండి. ఆ, ఆ రాజులు సహితం విడిచిపెట్టేసిన ఊరు ఈ రోజున చరిత్రలోనికి ఎక్కింది. అంటే యేసయ్య అందులో నివసించిన మూలన ఆ ఊరిలోనికి గొప్ప ఖ్యాతి వచ్చింది. అంతేకాదు, సిలువ వేసినప్పుడు కూడా ఐఎన్ఆర్ఐ అని ఉంటది. ఎన్ అనగా ఏంటంటే నజరేయుడైన యేసు. సిలువలో కూడా నజరేయుడైన యేసు అని పలకబడ్డాడు. అంటే ఎంత గొప్ప దేవుడు అండి. నెక్స్ట్ చూస్తే చాలా సందర్భాలు మనకు కనిపిస్తా ఉంటాయి. పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు, అందరినీ హింసిస్తా ఉన్నప్పుడు, దమస్కా రోడ్లో వెళ్తూ ఉన్నప్పుడు అప్పుడు దేవుడు ప్రత్యక్షం అవుతాడు. ప్రత్యక్షమైనప్పుడు అప్పుడు ఆ సౌలు గారు అడుగుతాడు, అయ్యా నువ్వెవరో, ఎవరు ప్రభువా నువ్వు అన్నప్పుడు దేవుడు కూడా తన నోటితో ఏమని చెప్తాడో తెలుసా? నేను నజరేయుడైన యేసుని అని చెప్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన నోటంట కూడా ఏమని పలికాడండి? నజరేయుడైన యేసు. నజరేయుడైన యేసు అని పలకడానికి గల కారణం ఏంటంటే, ఎందుకు పనికిరాని నిష్ప్రయోజనమైన వారిని కూడా దేవుడు బాగు చేయగలడు. నెక్స్ట్ ఉన్నతమైన స్థితిని ఇవ్వగలడు. అంతేకాదు మంచి పేరుని ప్రసిద్ధతని కూడా ఇవ్వగలడు. కనుక ఎప్పుడైతే నజరేతులో ఆయన నివసించాడో దానికి గొప్ప విలువ వచ్చింది. కనుక దేవుని నమ్మిన బిడ్డలు, దేవుని స్వీకరించిన బిడ్డలకు ఏమి తక్కువ కాదండి. దేవుడైన యెహోవా నీకు తోడై ఉండగా నీకు ఏదియో తక్కువ కాదు. ఆయన మనకు తోడుగా ఉండాలంటే ఆయన సొంత రక్షకునిగా మన హృదయంలోనికి ఆహ్వానించాలి. ఆయన మనలో నివసిస్తే మన జీవితాలకి విలువ ఉంటది. కనుక నా జీవితంలో కూడా దేవుడు దేవుడైన యెహోవా తోడుగా ఉండగా నీకు ఏది తక్కువ కాదన్న వాక్యాన్ని నెరవేర్చాడు. కనుక ఆయన్ని సొంత రక్షకునిగా అంగీకరించాలని ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.